Vemulawada Bhagavantharao Nagar ఇరవై ఏడో వార్డులో రేగుల శ్రీకాంత్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి వార్డులో పార్టీని బలోపేతం చేయడానికి వార్డు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. రానున్న మున్సిపల్ ఎన్నికలలో బీజేపీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, స్టేట్ కౌన్సిల్ సభ్యులు కృష్ణస్వామి, పిన్నింటి హనుమన్లు, గుడిసె మనోజ్, రేగుల రాజ్ కుమార్, వీరితో పాటు పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై మాతా, భారత్ మాతా కీ.
బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ.
State council member. Okay okay.
Venkatesh అన్న.
ఆగా.
ఒక్కనివే వచ్చిన.
ఏ సాయి చూడు.
మూడేళ్ళ ఎంతసేపు మాట్లాడి.
అందరికీ నమస్కారం. ఈరోజు vemulawada పట్టణంలో భగవంతరావు నగర్లో ఇరవై ఇరవై ఏడు వార్డులో భారతీయ జనతా పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా మన ప్రతాప రామకృష్ణ గారు, బీజేపీ జిల్లా సీనియర్ నాయకులు వచ్చి దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. కార్యకర్తలు, మా వార్డు ప్రజలకు అందరూ వచ్చి ఈ ఇందులో విజయవంతంగా పూర్తి చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు.
భారత్ మాతాకి. ఈరోజు vemulawada పట్టణంలోని భగవంతరావు నగర్ ఇరవై ఏడో వార్డులో రేగుల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ కార్యాలయం ఈ వార్డుకు సంబంధించింది ప్రారంభించుకోవడం చాలా శుభదాయకం. మరి రానున్న రోజుల్లో మొత్తం వార్డులలో కూడా అన్ని వార్డులలో కూడా పార్టీ ఆఫీసులు ఓపెన్ చేసుకొని పార్టీ జెండా మున్సిపల్లో ఎగురవేయడం లక్ష్యంగా పనిచేయడమే కార్యకర్తల లక్ష్యం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతాప రామకృష్ణ గారికి, వార్డు నాయకులకు, పట్టణ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడో వార్డు కార్యాలయం ఇప్పుడే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి దానికి పట్టణాధ్యక్షుడు శ్రీధర్ గారు, శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న కార్యకర్తల సమక్షంలో దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. రాబోయే ఎన్నికలు ఏవైతున్నాయో పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో నరేంద్ర మోడీ గారితో గెలిచినాము, బండి సంజయ్ గారి హవా మీద గెలిచినాము. లోకల్ బాడీ ఎన్నికలు ఏదైతే ఉంటాయో వ్యక్తిని చూస్తారు, వ్యక్తి దమ్మున్నోడా, శక్తి ఉన్నోడా లేదా, ఉన్న పార్టీ ఎంతవరకు సమంజసంగా ఉంటుంది, మంచి పార్టీ కాదా, వ్యక్తి ఎంతవరకు సమర్థవంతుడు, ఇది మనం చూస్తూ ఉన్నాం. గతంలో చాలాసార్లు కూడా భారతీయ జనతా పార్టీకి సర్పంచ్గా లేకపోతే మున్సిపల్గా అవకాశం ఇచ్చారు ఇక్కడ ప్రజలు. నిజంగా కూడా ఏ పార్టీ గాలున్నా భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి కూడా ఇక్కడ తల్లులు, మహిళామణులు, యువకులు అందరూ ఆదరిస్తూ ఉన్నారు ఇక్కడ ఈ గ్రామంలో. మరి ఇదే ఇదే దాంతో కూడా మమ్మల్ని ఆదరిస్తారని కూడా రేపు రాబోయే మున్సిపల్ కూడా మేము అనుకుంటా ఉన్నాం. ప్రజల కోసం ఏదైతే ఉందో పనిచేసే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ. జాతీయతావాదం కోసం ఈ సాంప్రదాయాన్ని, పద్ధతుల్ని, సంస్కృతిని కాపాడే పార్టీగా భారతీయ జనతా పార్టీకి పేరుంది. మరి ఏనాడు కూడా దీంట్లో పనిచేసే కార్యకర్తలు ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నా కానీ ఏ మాత్రం స్వార్థం లేకుండా, అంటే పార్టీ మాకేం చేస్తున్నా కూడా పార్టీకి దేశంగా మేమేం చేస్తున్నాం ఆలోచన విధానంతో కూడా కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. మరి ఆ తత్వమే ఇన్నేళ్ళకి బీజేపీని కాపాడుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచ దేశంలో దాదాపు అగ్రగామి దేశంగా పోవడానికి అంటే గ్రామ గ్రామాన్ని కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు ఎంతో అవసరం. ఇది మా కోసం కాదు, ప్రజల కోసం. భారతీయ బా కోట్ల మంది హిందువులు, ఈ భారత ప్రజలు ఏ విశ్వాసంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద పనిచేస్తూ ఉన్నారో, గతంలో కూడా బండి సంజయ్ గారు ఏ రకమైన విజయంకు అవకాశం ఇచ్చిండ్రో ఈ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఫెయిల్ అయింది. ఉన్న స్కీమ్స్ మనం చెప్తా ఉన్నారు చాలామంది నాయకులు, రకరకాల పార్టీలు తిరిగి ఇలా భారతీయ జనతా పార్టీని తిరుగుతూ ఉన్నారు. కేంద్రం ఏమి ఇచ్చింది అనేది ఒక్కసారి నెమరు వేసుకోమని చెప్తా ఉన్నాం. మీ కుటుంబ సభ్యులలో కరోనా వ్యాక్సిన్ ఇచ్చింది ఎవరు? కరోనా పీరియడ్ దాదాపు ఆరు సంవత్సరాలకి ఫ్రీ బియ్యం, రేషన్ బియ్యం ఇచ్చింది ఎవరు? ఇవన్నీ బేరీ చేసుకుంటే అవి మీ తల్లిదండ్రులకు తెలుస్తాయి. ఏదో రాజకీయాల కోసం, అధినాయకుల ఉనికి కోసం వాళ్ళ కళ్ళలో పోవడానికి మాట్లాడుతున్నారు తప్పితే ఏం జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలుసు. కనుక రేపు జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మద్దతు చేయాలని కూడా ఈ వార్డు ప్రజలు కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.